Telangana Times News కి స్వాగతం. కొందరి అధికారులు సీఎం రేవంత్ రెడ్డి సూచనల మేరకు తాము తాము అధికారులమని మర్చిపోయి బీఆర్ఎస్ కార్యకర్తలను, నాయకులను తీవ్రంగా వేధిస్తున్నారని, వారి పేర్లని కూడా రెడ్ బుక్ లో నోట్ చేసుకుంటున్నామని, తాము తప్పకుండా రాబోయే ఎన్నికల్లో సుమారు వంద సీట్లకు పైగా సాధించి అధికారంలోకి వస్తామని, అప్పుడు ఈ కాంగ్రెస్ నాయకుల సూచనల మేరకు ఎవరైతే తమ కార్యకర్తలను వేధిస్తున్నారో వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు మాజీ మంత్రి హరీష్ రావు. అదే మాదిరిగా ఏనాడు కూడా జై తెలంగాణ అనని వ్యక్తి ఈనాడు ముఖ్యమంత్రి కావడం చాలా దురదృష్టకరమని అన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. ఆ వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం.
కేటీఆర్ గారు కూడా చెప్పి ఉన్నారు, ఎవడెవడైతే అధికారులు ఇవాళ ఎక్సెస్గా ప్రవర్తిస్తున్నారో మనం కూడా తప్పకుండా రెడ్ బుక్లో రాసి పెట్టండి, వాళ్లకు తగిన గుణపాఠం చెప్తాం. అనవసరంగా అన్యాయంగా మా బీఆర్ఎస్ కార్యకర్తల్ని వేధించిన, అక్రమ కేసులు పెట్టినా దానికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. కొందరు అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు, అతిగా ఉన్నాయి లేని పెట్టి కేసులు పెట్టి ఇవాళ ప్రభుత్వంతో మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తెలుసు మాకు ఏ అధికారి ఎక్సెస్ చేస్తుండో, ఎవరెవరు ఏం చేస్తున్నారో అన్నీ తెలుసు మాకు, అన్నీ కూడా గమనిస్తున్నాం. జాగ్రత్తగా బిడ్డ జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను అధికారులందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నా. బీఆర్ఎస్ సొంతగానే ఉంటది, ఒంటరిగానే మళ్ళీ అధికారంలోకి వస్తుంది, వంద సీట్లతో అధికారంలోకి వస్తుంది తప్ప ఏ పార్టీతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకోదు. ఎవడో పెట్టుకుంటామన్నట్టు ఇంకోడెవడో పెట్టుకుంటారన్నట్టు మాట్లాడుతుండ్రు. ఎవరితో పొత్తు పెట్టుకోము. బీఆర్ఎస్ కేసీఆర్ నాయకత్వంలో మళ్ళీ అధికారంలోకి వచ్చేది ఖాయం. ఇలా ప్రజలే కోరుకుంటున్నారు. ఎక్కడ పోయినా అదే చర్చ జరుగుతుంది. ఏదో నాలుగు ఎక్కువ వస్తాయి అనుకుని ఓటేసిన బిడ్డ. ఎవరో మాట్లాడుతున్నారు కేసీఆర్ మీద. ఇవాళ మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి ఆ రోజు మలిదశ ఉద్యమంలో డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది తెలంగాణ వచ్చింది. ఆంధ్ర ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు రాజీనామా పెడితే మళ్ళీ ఇచ్చిన తెలంగాణ ఇరవై ఏడు తారీఖు వాపస్ తీసుకున్నారు. ఆ రోజు జేఏసీ ఏర్పాటు చేసి తెలంగాణలో అందరూ రాజీనామా చేయాలంటే ఇదే రేవంత్ రెడ్డి ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండి జిరాక్స్ కాగితం ఇచ్చిండు తప్ప స్పీకర్కు ఒరిజినల్ కాగితం ఇయ్యలే. రాజీనామా చేయమంటే ధైర్యం లేదు. రాజీనామా చేయకుండా వెన్ను చూపి పారిపోయిన నాయకుడు. ఒక్కనాడు జై తెలంగాణ అని వ్యక్తి, అమరులకు ఒక్కనాడు శ్రద్ధాంజలి ఘటించని వ్యక్తి, ఇంకా ఆయన ఉద్యమకారుల మీద తుపాకీ పట్టుకొని బయలుదేరిన రైఫిల్ రెడ్డి ఈ రేవంత్ రెడ్డి.